సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులోని ఇక్రిసాట్ కేంద్రం నూతన కంది రకం ICPV two five triple ఫోర్ను అభివృద్ధి చేసింది. ఈ రకం అధిక దిగుబడినిస్తూ ఎండాకాలంతో సహా అన్ని ఋతువుల్లో సాగుకు అనుకూలమని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇక్రిసాట్ డైరెక్టర్ హిమాన్షు పాఠక్ మాట్లాడుతూ ఈ విత్తనం యాసంగి సీజన్కు అనువైనదని, వర్షాకాలంతో పాటు ఇతర కాలాల్లోనూ పండించవచ్చని చెప్పారు. సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ ప్రకాష్ గంగశెట్టి మాట్లాడుతూ వచ్చే ఏడాది నుంచి రైతులకు ఈ విత్తనం అందుబాటులోకి వస్తుందన్నారు. ఇది పప్పుధాన్యాల కొరతను తీర్చడంతో పాటు వాతావరణ మార్పుల సవాళ్లను అధిగమిస్తుందని పేర్కొన్నారు. అసోసియేట్ మేనేజర్ నరేష్ బొమ్మ మాట్లాడుతూ ఈ రకం ద్వారా హెక్టారుకు రెండు టన్నుల వరకు దిగుబడి సాధ్యమని, రైతుల ఆదాయం రెట్టింపు అవుతుందని వివరించారు.
Most important one is it can uh, tolerate a very high temperature, even up to forty-five degrees centigrade temperature. Number two is it matures within hundred twenty-five days, so reducing the duration. It gives two tons per hectare yield compared to one point one or one point two tons per hectare of the traditional or conventional varieties. It is also tolerant to several pests and diseases. And as it is a legume crop, so it adds nitrogen in the soil, so it improves soil fertility. The advantage will be the farmers or the whole country, even Telangana state, will be benefited by two major factors.
This particular variety we develop for the heat tolerance. It can uh, tolerate up to extreme heat of forty-five degrees centigrade under any conditions. And it needs a irrigation uh, if you grow them in summer condition, and can give yield up to two to two point five ton per hectare. And the specificity of this variety is it is called as annual variety. It will mature within one hundred twenty days at any case, because it will stop its life cycle once it has done with the podding. And it's very easy for mechanical harvesting. You can see them through annuality what we are seeing now.
Twenty twenty one సమ్మర్లో మన పేరెంట్స్ అన్నీ మనం స్క్రీన్ చేసాము. సో దాంట్లో నుంచి పేరెంట్స్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ మనము ర్యాపిడ్ జనరేషన్ స్పీడ్ బ్రీడింగ్ అనే పద్ధతి ద్వారా, అంటే ల్యాబ్ పద్ధతి ద్వారా మనము దీన్ని స్పీడ్గా ప్రొడ్యూస్ చేసాము. సో అప్ టు ఒక నూట ఇరవై రోజుల దిగుబడి వచ్చేస్తుంది. సో సంవత్సరానికి మూడు కంట పంటలు వేసుకోవచ్చు ఇది. సో వేరే పంటలు అయితే నార్మల్గా జూన్ జూలైలో సోయింగ్ చేసినప్పుడు అయితే మళ్ళీ మార్చి ఏప్రిల్లో హార్వెస్ట్ అవుతుంది. సో నార్మల్గా రైతులకు ఒక ఆల్మోస్ట్ ఇంచుమించు ఒక ఎనిమిది నుంచి పది నెలలు పడుతుంది. ఇదైతే ఒక మన నాలుగు నెలల హార్వెస్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఫాలోడ్ బై వేరే క్రాప్ కూడా వేసుకోవచ్చు వాళ్ళు. పూర్వకాలం చూసుకున్నా నార్మల్గా కంది అనేది ఓన్లీ వర్షాధార పంట. ఇప్పుడు మనకు కొంచెం ఇరిగేషన్ ఒక మూడు నాలుగు తడులు పెట్టుకోగలిగితే వీళ్ళు సమ్మర్లో కూడా మన ఈ పంటని గ్రో చేసుకోవచ్చు.